44వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రక్రియ కాలువలు బాగు చేయటం. పులక కాలువ అంటే నీళ్లు వర్షాలు పడినా అవి ఎక్సెస్ అన్నెసెసరీ నీళ్లు ఏమైనా ఉన్నా అవి పోవాలన్నా బయటికి మనం ఈ రోజున చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక రాబోయే 86 రోజుల్లో మీరు చూసేది ఏంటంటే ప్రక్రియ టిల్లర్స్, పిలకల సంఖ్య ఎక్కువ రావడం, ప్రీ ఫ్లవరింగ్, ఫ్లవరింగ్, ఆ తర్వాత రైపనింగ్, ఆ తర్వాత హార్వెస్టింగ్. రాబోయే 86 రోజుల పాటు మీరు చూసే ప్రక్రియ ఏంటంటే ఇవే మట్టి ద్రావణాల స్ప్రేయింగ్లు. అన్నిటికన్నా ముఖ్యం నీటి యాజమాన్యం. నీటి యాజమాన్యం మీద ఆధారపడింది మన పంట భవిష్యత్ అంతా. అంటే లైఫ్ is దాని మీద ఆధారపడినది. ఈ విధంగా కాలువలో లోడడం బాగా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రక్రియ ఇదే. నీటి యాజమాన్యం మీదే వరి సాగు అనేది ఆధారపడి ఉన్నది అనేది వాస్తవం. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 44వ రోజు నడుస్తుంది. ఈరోజు మనం కైలల్లో నీళ్లు తీసినప్పుడు ఈ నీళ్లు మార్చాలన్నప్పుడు జల్లు వెళ్ళిపోతే బాగుంటుంది కాబట్టి దానికి సంబంధించిన కాలంలో నీళ్ల పాత్రలు కాలువ తవ్వడం చేయడం ఆ వర్క్ చేస్తున్నాము. అంతా బాగానే ఉంది. ఇది పరిస్థితి. Okay, thank you.
ఇది KNM 12368 అనే వరి రకం 44వ రోజుకు రావడం జరిగింది. ఇది సెప్టెంబర్ మొదటి వారంలో వరి కోతలు. సెప్టెంబర్లోనే సీడ్ అనేది రైతు సోదర సోదరీమణులందరికీ పంపించడం జరుగుతుంది. అది సీడ్ ఏమో అవుట్ ఆఫ్ స్టాక్, అది లేదు సీడ్ ఇప్పుడు మన దగ్గర. ఇంకెంత 86 రోజులకు వరి కోత కోసేస్తాం. ఒక 4-5 రోజులు ఎండబెట్టి ఆరబెట్టి వాటిలో ఉన్నటువంటి 14% తేమ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సీడ్ పర్పస్ కోసం మనం మళ్ళీ అక్టోబర్ నవంబర్లో వేస్తాం కదా, the pride of Telugu Indian rice RNR 15048 Telangana సోనాతో పాటుగా ఈ KNM 12368 వరి రకం కూడా మనం సాగు చేయడం జరుగుతుంది. Harshath Vihar and team, thank you.